ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. శ్రీకృష్ణస్వామి రాణులకు వందల కొలది దాసిజన ఉన్న స్వామివారి సేవలు స్వయంగా రాణులే చేసేవారు. ఆయనపై అత్యంత ప్రేమతో, చిరునవ్వుల చిద్విలాసాలతో, విలాస సంభాషణలతో నిరంతరం భక్తిగా సేవించేవారు. శ్రీకృష్ణునికి తన పదహారు వేల నూట ఎనిమిది భార్యలయందు మొత్తం అరవై వేల ఎనభై మంది పుత్రులు కలిగారు. రుక్మిణి మొదలైన తన అష్టభార్యలయందు పదేసి పుత్రులు చొప్పున పొందాడు. వారి పుత్రులు పౌత్రులు కలిసి కోట్ల మంది యాదవులు అయ్యారు. రుక్మిణి కొడుకు ప్రద్యుమ్నుడు సాక్షాత్తు కామదేవుని అవతారం. అన్ని విధాలా శ్రీకృష్ణుడే పోలి ఉంటాడు. మేనత్త మేనమామ పిల్లలకు వివాహం చేయటం అనేది వైదిక సంస్కృతి కాకపోయినప్పటికీ రుక్మిణి అన్న రుక్మి కుమార్తె రుక్మవతి ఇష్టత తెలిసి చెల్లెలు రుక్మిణి పట్ల ప్రేమబంధంతో శ్రీకృష్ణునితో వైరం ఉన్నప్పటికీ ప్రద్యుమ్నునితోటి వివాహం చేస్తాడు. రెండవ కుమార్తె చారుమతిని కృతవర్మ కొడుకుకు ఇస్తాడు. శ్రీకృష్ణుని పౌత్రుడు తన దౌహిత్రుడు అయిన అనిరుద్ధునకు తన మనవరాల్నిచ్చి వివాహం చేస్తాడు. బంధుత్వం కలుపుకున్నా కూడా శ్రీకృష్ణుని పట్ల మాత్రం శత్రుత్వం వీడలేదు. అనిరుద్ధుని వివాహ సందర్భంగా రుక్మిణి, శ్రీకృష్ణుడు, సాంబుడు, ప్రద్యుమ్నుడు, బలరాముడు మొదలైన యాదవులందరూ భోజకటకానికి వెళ్తారు. వివాహం అయ్యాక కళింగ దేశపు ఇంకా అహంకార పూరితులైనటువంటి కృష్ణ విరోధులైన రాజులు రుక్మిణి ప్రోత్సహించి బలరామునితోటి పాచికలాడిస్తారు. పాచికలాటలో బలరామునకు నిపుణత లేదని తెలిసి రాజధర్మం ప్రకారం ఆటకు ఒప్పుకున్న బలరాముడు ప్రతి ఆటలోనూ తానే గెలుస్తాడు. అయినా రుక్మి తానే గెలిచానన్న వాదనకు దిగుతాడు. వంత పలుకుతారు మిగతా రాజులు. చివరకు ఆకాశవాణి చెప్పిన నిజాన్ని కూడా పెడచెవిన పెట్టి కృష్ణ బలరాములను హేళన చేసి మాట్లాడతారు. దాంతో బలరాముడికి ఎంతో కోపం వచ్చి రుక్మిణి సంహరిస్తాడు. మిగతా రాజులు భయపడి పారిపోతారు.
శ్రీకృష్ణుడు రుక్మిణీ బలరాములను మనసులో నిలుపుకొని మౌనం వహిస్తాడు. తరువాత పెళ్లి కూతురు రోచనతో యాదవులంతా ద్వారకకు వెళ్తారు. జూతము ఎవ్వరికీ మంచిది కాదు. అవహేళన అనర్థదాయకం. ఇతరులను మోసగించడం మనల్ని మనం మోసం చేసుకోవటమే. అసత్యపరుల జీవితాలు ఎప్పుడైనా అధ్వాన్నం అవుతాయి. రుక్మి కథ దీనికి నిదర్శనం. ఇక ముందు కథలోకి వెళ్దాం. నమస్తే సర్వభావాయ బ్రహ్మణేనంతశక్తయే కృష్ణాయ వాసుదేవాయ యోగానాం పతియే నమః. కృష్ణ, నీవు అనంత శక్తి రూపుడవు, సర్వజీవుల ఉద్గమ స్థానానివై ఉన్నావు, యోగులకు ప్రభువైన వాడవు. అట్టి వాసుదేవుడవైన నీకు సర్వభావములా నమస్కరించుచున్నాను. Sri Madbhagavatam దశమస్కంధం అరవై రెండవ అధ్యాయం. బాణాసురుడు అనిరుద్ధుని బంధించుట. పరీక్షిత్తు శ్రీ శుకమహర్షిని అడిగాడు, ఓ మహాయోగి, బాణాసురుడి కూతురు ఉషని అనిరుద్ధుడు వివాహం చేసుకున్న తరువాత అక్కడ శ్రీకృష్ణునికి శివుడికి ఘోర యుద్ధం ఎందుకు జరిగింది? ఈ విచిత్రమైన కథని నాకు వినిపించండి. ఆయన ప్రశ్న విని శ్రీ శుకయోగి ఇలా చెప్పసాగాడు. బలిచక్రవర్తికి తొమ్మిది మంది కొడుకులు. వారిలో పెద్దవాడు బాణాసురుడు. ఆ బాణాసురుడు నిరంతరం శివుని ఆరాధించేవాడు. అతడు మాన్యుడు, ఉదారబుద్ధి కలవాడు, బుద్ధిమంతుడు, సత్యవాక్య పరిపాలకుడు, దృఢ నియమాలు పాటించేవాడని ప్రసిద్ధి చెందాడు. అతడు ముందర శోణితపురంలో రాజ్యం చేసేవాడు. శివుడు కృప వలన దేవతలు అతని వద్ద సేవకులులాగా నిలబడి ఉండేవారు. ఒకసారి శివుడు తాండవ నృత్యం చేస్తుండగా బాణాసురుడు వెయ్యి చేతులతోటి బాజాలు మోగించి ఆయన్ని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు మహేశ్వరుడు ఏదైనా వరం కోరుకోమన్నాడు. బాణాసురుడు మీరు నా పురాన్ని రక్షిస్తూ ఉండాలి అని కోరుకున్నాడు. శివుడు ఒప్పుకున్నాడు. ఓ మహారాజా, తర్వాత ఒకసారి నేను పరాక్రముడును అనే అనవసరమైన అహంకారంతో ఉన్న బాణాసురుడు సూర్యతేజంతో ఉన్నటువంటి కిరీటం పెట్టుకుని తన సమీపంలో ఉన్న మహేశ్వరుడి పాదాలు స్పృశించి ఇలా అన్నాడు. ఓ మహాదేవా, మీరు నాకు వెయ్యి బాహువులు ఇచ్చారు. ఇవి నాకు చాలా భారంగా ఉన్నాయి. మీరు తప్పితే మూడు లోకాల్లోనూ నాతో యుద్ధం చేయగలవారు ఎవరూ లేరు. నా భుజాలలో దురద పుట్టగా యుద్ధం చేసే అభిలాషతోటి పర్వతాలని పొడి పొడి చేసి దిగ్గజాల వద్దకు వెళ్ళాను. కానీ అవి కూడా నన్ను చూసి భయపడి దిశలను వదిలివేసి పారిపోయాయి. అందుకని మీరు నాతో యుద్ధం చేసి నా యుద్ధకాంక్ష తీర్చండి.
అన్నాడు. బాణాసురుడు కోరిక విని శివుడికి కోపం వచ్చి ఇలా అన్నాడు. ఓ మూఢుడా, నీకు నేను ఒక ధ్వజాన్ని ఇస్తాను. దీనిని నీ మహలుపైన ఎగరవయ్యి. ఎప్పుడైతే ఈ ధ్వజం విరిగి భూమిపైన పడుతుందో అప్పుడు నాతో సమానమైన బలవంతుడితోటి నువ్వు యుద్ధం చేస్తావు. అలాగే అదే సమయంలో నీ అహంకారం కూడా నశిస్తుంది. ఈ విధంగా చెప్పి శివుడు అతనికి ఒక ధ్వజాన్ని ఇవ్వగా దానిని బాణాసురుడు తన మహలు సింహద్వారం పైన ఎగరవేస్తాడు. ఆ తరువాత ఆ ధ్వజం ఎప్పుడు కింద పడుతుందా అని ఎదురు చూడసాగాడు. ఇది క్రింద ఎప్పుడు పడుతుంది, నేను ఎప్పుడు శ్రీకృష్ణునితో యుద్ధం చేసి గెలుస్తాను అనుకుంటూ ఉంటాడు. ఇలా ప్రతిక్షణం ప్రతీక్షిస్తూ ఉండగా చాలా కాలం గడిచిపోయింది. అనంతరం ఆ బాణాసురుడి భార్య అయినటువంటి బాణావతికి ఒక ఆడపిల్ల జన్మించింది. జ్యోతిష్కులు ఆమె జాతకం పరిశీలించి ఆమెకు ఉష అనే పేరు నిశ్చయించారు. ఈమె మంచి రూపంతో ఉన్న సుగుణవతి, శీలవతి అయి ఎంతో మంచి పేరు గడిస్తుంది అని బాణాసురుడికి చెప్పారు. ఓ పరీక్షిత్తు, ఆ అమ్మాయి పెరుగుతూ ఉండగా కూతురుపైన బాణాసురుడికి ఆమె అంటే ఎంతో ప్రేమాభిమానాలు కూడా అధికమయ్యాయి. ఆ అమ్మాయికి ఏడవ సంవత్సరం వచ్చాక కూతురిని బాణాసురుడు శోణితపుర సమీపంలో ఉన్న కైలాసానికి పంపించాడు. అక్కడ ఉష శివపార్వతుల ముందరికి వెళ్ళి చేతులు జోడించి, హే కృపాసిద్ధువులైన శివపార్వతులారా, దయతో ఈ దాసికి విద్యాదానం చెయ్యండి అని వేడుకుంటుంది. ఆమె అతిదీనమైన మాటలు విని శివపార్వతులు ఆమెకు చదువు చెప్పడం మొదలుపెట్టారు. కొద్ది రోజులలో ఆమెకు పద్నాలుగు విద్యల జ్ఞానం సంపూర్ణంగా కలిగింది. తనకు అన్ని విద్యలు అబ్బాయని అర్థం చేసుకుని ఆమె ఎంతో సంతోషించింది. ఆ తర్వాత అన్ని వాయిద్యాలు వాయించడం కూడా నేర్చుకుంది. ఒకరోజు ఉష పార్వతితో పాటు వీణ వాయిస్తూ సంగీత రీతిలో మనోహరంగా పాడుతూ ఉండగా శివుడు వచ్చి పార్వతితోటి ఇలా చెప్పాడు. ఓ ప్రియా, నేను కామదేవుని భస్మం చేసేశాను. అతనిని శ్రీకృష్ణుడు మళ్ళీ పుట్టించాడు. అలా చెప్పి శివుడు పార్వతిని తీసుకుని గంగా తీరానికి చేరాడు. అక్కడ ప్రేమాతిరేకం వల్ల నిర్మల నీటితో స్నా స్వయంగా స్నానం చేయించసాగాడు. తర్వాత ఆమెకి ఆభరణాలు తొడిగి ఎంతో ప్రేమతో భవానీమాతను హృదయాలింగనం చేసుకున్నాడు. తరువాత ఉత్తేజితుడై డమరుకం వాయిస్తూ సంగీత శాస్త్రపరంగా తాండవ నృత్యం చేయసాగాడు. ఈ విధంగా శివుడు తన హృదయేశ్వరి హృదయాన్ని రంజింపజేస్తూ ఉండగా ఉష చూసి అత్యంత ఉత్సుకతో తన మనసులో, నాకు కూడా హృదయేశ్వరుడు ఉంటే నేను కూడా ఇటువంటి ఆనందాన్ని పొందేదాన్ని కదా, అహో భర్త లేకుండా స్త్రీ చంద్రుడు లేని రాత్రిలా కళావిహీనం అయిపోతుంది కదా అనుకుంది.
ఆమె అంతరంగాన్ని గ్రహించిన భవానీమాత ఆమెను తన చెంతకు పిలిచి, అమ్మాయి, నువ్వు ఏ విషయం గురించి వ్యధ చెందకు. నీ కోసం నీ పతి స్వప్నంలో నీకు కనిపిస్తాడు. నువ్వు అతనిని వెతికించి అతనినే పతిగా పొంది సుఖభోగాలు అనుభవించు అని ఆ అమ్మాయికి చెప్పి ఆమెను తండ్రి వద్దకు పంపించింది. అనంతరం ఉష తన తండ్రి వద్దకు చేరగా ఆమెను చూసి బాణాసురుడు చాలా సంతోషించి ఆమె కోసం ప్రత్యేకంగా ఒక అందమైన మహలుని నిర్మించాడు. ఉష సఖులతో పాటు అక్కడ ఉండసాగింది. ఓ పరీక్షిత్తు, కొద్ది రోజుల్లోనే ఉష తన పన్నెండవ ఏటా పుష్పవతి అయి పూర్ణచంద్రుడితో సమానంగా నవయవ్వన కన్యగా పరిణతి చెందింది. ఒకరోజు ఉష పతిపైన అభిలాషతో నిర్మలమైన నీటిలో స్నానం చేసి దువ్వెనతో జుట్టు దువ్వుకుని జడ వేసుకుని పాపిట బిందె పెట్టుకుని ముత్యాలహారం ఇతరాభరణాలు ధరించి మెరుస్తున్న కొంగుకల చక్కటి చీర కట్టుకుని తళుకు బెడుకుల రవిక వేసుకుని పైనుంచి ఉత్తరీయం కప్పుకుని కాటుక పెట్టుకుని ఎర్రటి బొట్టు పెట్టుకుని అచ్చు లక్ష్మీదేవిలా ఉన్న ఆమె సఖులతో మాట్లాడుతూ వారిని నవ్విస్తూ తాను నవ్వుతూ తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి వాళ్ళకి ప్రణామం చేసింది. ఆమెలో కొత్తగా తొంగి చూస్తున్న యవ్వన కళ చూసి బాణాసురుడు ఆమెకు పెళ్లి వయసు వచ్చింది కాబట్టి వరుడిని శోధించాలి అని మనసులో అనుకుని ఆమెను పంపించి వేశాడు. ఆమె వెనకాలే ఆమె మందిరాన్ని ఆమెను చూసుకుందుకు చాలామంది రాక్షసులను పంపించాడు. ఆ రాక్షసి మూక ఆమెకు అనేక ఉపచారాలు చేస్తూ రక్షించసాగారు. ఓ రాజా, ఉష రోజూ తగిన వరుడి కోసం జపము, దానము, వ్రతాలు చేస్తూ పార్వతీదేవి పూజలు చేయసాగింది. ఒకరోజు ఉష రాత్రి తన పడకపైన ఒక్కతే కూర్చుని మనసులో ఇలా ఆలోచించసాగింది. తండ్రి నా వివాహం ఎప్పుడు చేస్తాడో, నాకు ఎటువంటి వరుడు లభిస్తాడో ఇలా అనుకుంటూ పతిస్మరణలోనే నిద్రపోయింది. ఆమెకు స్వప్నంలో మోహన రూపంలో కామదేవుడిలా అందంగా ఉన్న ఒక నవయవనుడు పీతాంబరాలు ధరించి ముందరకు వచ్చి నిల్చున్నట్లుగా కనిపిస్తాడు. అతనిని చూసిన వెంటనే మోహం పొంది సిగ్గుతో తల వంచుకుని ఉండిపోయింది. అతడు ప్రేమతో నిండిన మాటలు మాట్లాడుతూ ఆమె వద్దకు వెళ్ళి చేతులు పట్టుకుని మృదువుగా నిమురుతూ ఆమెను కౌగిలించుకున్నాడు. ఆ విధంగా చేసిన తరువాత ఉషకి మనసులోని భ్రమ, సంకోచం తొలగిపోయాయి. అనంతరం ఆమె సిగ్గు విడిచి తన ప్రక్కనే అతనిని కూర్చోబెట్టుకుని ఒకరినొకరు హావభావాలు ప్రదర్శిస్తూ ఆలింగనం చేసుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ సుఖం అనుభవించసాగారు. కొంచెం సేపట్లోనే ఉష తనివి తీరా అతనిని కౌగిలించుకోవాలని అనుకుంటూ ఉండగా ఆమెకు నిద్రాభంగం అయింది.
ఆమె ఎలా చేతులు చాచి అతనిని కౌగిలించుకోవాలనుకుందో అలాగే ఉండిపోయింది. అలా కలలో ప్రియుడితో సుఖం అనుభవించి ఉష అతని గురించి ఇలా అనుకుంది. ఓ ప్రియుడా, ఎవరివి నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? నీ ఊరేది? నాకు కొద్దిగా సుఖం అందించి నా మనసుని గాయపరిచి వెళ్ళిపోయావే. నీ కులం తెలియదు, పేరు తెలియదు, ఊరు తెలియదు. నిన్ను నేను ఎలా కలుసుకోగలను అని అతని వియోగంతో సంతాపం చెందింది. ఈ విధంగా అతను కనిపించకపోయేసరికి అత్యంత సిగ్గుతో ఆ స్వప్నంలో కలిగిన అనుభూతిని తలుచుకుంటూ సఖుల మధ్యలో కూర్చుని బాధపడసాగింది. అప్పుడు బాణాసురుడి మంత్రి కూష్మాండుడి పుత్రిక చిత్రరేఖ తన ప్రియసఖి ఉషని ఎంతో ఉత్కంఠతతో, ఓ ప్రియమైన ఉష, నువ్వు ఎవరి కోసం వెతుకుతున్నావు? నీకు ఇంకా వివాహం కాలేదు, మరి ఎవరిని కాంతుడా అని పిలుస్తున్నావు అని మృదువుగా అడిగింది. అప్పుడు ఉష ఇలా చెప్పింది. ఓ స్నేహితులారా, శ్యామవర్ణంలో కమలంలాంటి కళ్లతో పీతాంబరాలు ధరించి పొడుగాటి భుజాలు కలవాడు, స్త్రీల మనసుని దోచుకునేవాడు, ఇటువంటి పురుషుణ్ణి స్వప్నంలో చూశాను. ఆ ప్రియమైన ప్రియుడి కోసం గాలిస్తున్నాను. తన అధరామృతాన్ని తాగించి నా అభిలాషని దుఃఖంలో ముంచేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇప్పుడు అతడిని ఎలా దక్కించుకోను? నా విరహబాధని ఎవరికి వినిపించను? ఆమె దుఃఖాన్ని అర్థం చేసుకుని చిత్రరేఖ ఇలా చెప్పింది. ఉషా, నేను నీ దుఃఖాన్ని దూరం చేస్తాను. నేను త్రిలోకాలలోని పురుషుల చిత్రపటాలు వేసి నీకు చూపిస్తాను. వాటిలో నీ మనసుని దోచుకున్న వాడిని నాకు చూపించు. ఆ తరువాత అతడిని తీసుకురావటం నా పని. అలా చెప్పి చిత్రరేఖ దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు, పన్నగాలు, దైత్యులు, విద్యాధరులు, యక్షులు మరియు మనుషుల చిత్రాలు కూడా వేసింది. వాటిని చూసి ఉష, వీరెవరూ నాకు కావలసిన వారు కారు, కానే కారు అని చెప్పింది. ఆ తరువాత చిత్రరేఖ యదువీరులైన శూరసేనుడు, వసుదేవుడు, బలరాముడు, శ్రీకృష్ణుల పటాలు వేయగా ఉష తల అడ్డంగా ఊపింది. అప్పుడు చిత్రరేఖ ప్రద్యుమ్నుడి చిత్రం వేయగా ఆమె సిగ్గుతో నా మామగారు ఈయన అని చెప్పింది. అప్పుడు చిత్రరేఖ అనిరుద్ధుడి పటం చూపించగా అది చూసి సిగ్గుతో శిరస్సు వంచి ఈయనే నా చిత్తచోరుడు అని చెప్పింది. ఓ మహారాజా, అప్పుడు చిత్రరేఖ తన యోగం వల్ల ఆయన శ్రీకృష్ణుడి పౌత్రుడని తెలుసుకుని ఆకాశ మార్గం ద్వారా కృష్ణుడు పాలించే ద్వారకాపురిని చేరింది. అక్కడ అనిరుద్ధుడు ఒక పట్టె మంచం మీద పడుకుని ఉండగా చూసి చిత్రరేఖ అతనిని మంచం సమేతంగా తన యోగ బలంతో లేపి శోణితపురానికి తీసుకుని వచ్చి తన ఇష్టసఖి ఉషకి ఆమె ప్రియుడిని చూపించింది.
అప్పుడు ఉష అనిరుద్ధుడితోటి రహస్య గృహంలో విహరించసాగింది. కొద్ది రోజుల్లోనే ఉష అతనిపైన అత్యంత ప్రేమను ప్రదర్శించి అతని అన్ని ఇంద్రియాలను తన వశం చేసుకుంది. అందువల్ల అనిరుద్ధుడికి అక్కడ ఎన్ని రోజులు గడిచాయో అన్న ధ్యాసే లేదు. ద్వారపాలకులు ఈ వ్యవహారాన్ని పసిగట్టి బాణాసురుడి వద్దకు వెళ్ళి, ఓ మహారాజా, మీ కన్య ఉష కులానికి కళంకం తీసుకొచ్చే పని చేస్తోంది అని అని చెప్పారు. ఇంకా ఆమె ఎప్పుడు చూసినా గృహం తలుపులు మూసే ఉంటున్నాయి, లోపల ఎవరో పురుషుడితో నవ్వుతూ మాట్లాడుతున్నట్లుగా వినిపిస్తోంది. ఓ స్వామి, మేము మాత్రం మీ కన్య మందిరాన్ని కన్నార్పకుండా ఎల్లవేళలా కాపలా కాస్తూనే ఉన్నాము. అంతేకాకుండా ఉషాదేవి ఏ పురుషుడిని చూడకుండా ఉండేటట్లుగా చూస్తున్నాము. అయినా ఆమె వద్దకు వచ్చిన పురుషుడెవరో కనిపెట్టలేకుండా ఉన్నాము అని ఆయనకు విన్నవించారు. రేపు ఇదే సమయానికి అరవై మూడవ అధ్యాయంలోని బాణుడితో యుద్ధంలో శ్రీకృష్ణుని విజయం గురించి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.